అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు నా యాత్రలో భాగంగా గాజుల రామారంలో వెలిసిన షణ్ముఖ పీఠం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని చూపించాలని నేను బయలుదేరడం జరిగింది. గాజుల రామారం చిత్తారమ్మ ఆలయం నుండి బయలుదేరి ఆలయ గాజుల రామారం చౌరస్తా నుండిగా మనం కైసర్ నగర్ రోడ్డుకు బయలుదేరవలసి ఉంటుంది. కైసర్ నగర్కు కొద్ది దూరం ముందుగానే ఈ యొక్క షణ్ముఖ పీఠం మనకు దర్శనమిస్తుంది. ఈ షణ్ముఖ పీఠమును దర్శించినటువంటి సమస్త భక్తులకు శుభాలు జరుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి కేవలం భగవంతుడే కాదు, ఆయన శక్తి, జ్ఞానం, ధైర్యం, శౌర్యం ఈ విధములుగా ఇలా పలు గుణాలు కలిగినటువంటి దైవ స్వరూపమే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దైవం. తమిళనాడులో కొందరు మురుగన్ అని, ఉత్తర ఆదిలో కార్తికేయుడని ఇలా ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటారు. శివపార్వతుల కుమారుడు కావున ఆ ఆలయమును దర్శించినటువంటి వారికి శుభములు జరుగుతాయి. ఆ కుమారస్వామి దుష్టులను శిక్షించి సృష్టులను రక్షించే దైవముగాను ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి తారకాసురుడు అనేటటువంటి రాక్షస సంహారం గురించి ధరణిపై వెలిసిన దైవముగా చెప్పబడుతుంది. సుబ్రహ్మణ్యుడు అనగా బ్రహ్మజ్ఞానమును కలిగినవాడు అని చెప్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి మరి ఒక పేరు షణ్ముఖుడు, కార్తికేయుడు, వెలయుడు, స్కంధుడు, అదే విధములుగా ఎన్నో రకాలైనటువంటి పేర్లతో సేనాధిపతి అనేటటువంటి పేర్లతో కూడా స్వామివారిని పూజించడం జరుగుతూ ఉంది. కావున ఈ గాజుల రామారంలోని ఇంతటి మహోన్నతమైనటువంటి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం ఎంతో శుభదాయకం. అందుకే ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వారికి ఎన్నో శుభాలు జరగాలని కోరుకుంటూ ఉన్నాను. దేవసేన వల్లి సహితుడైనటువంటి ఆ యొక్క కుమారస్వామిని దర్శించినటువంటి వారికి శుభాలు జరగాలని కోరుకుంటూ ఉన్నాను. అంతేకాక ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో కూడా పూజిస్తూ ఉంటాము. కాలసర్పదోషం ఉన్నటువంటి వారు ఆ యొక్క సర్ప పూజను ఆచరించి శుభములను అనుభవించవచ్చును. అంతేకాకుండా ఇక్కడ కొన్ని ఉప ఆలయాలు కూడా నిర్మించినారు. నవగ్రహములను అదే విధములుగా స్వామివారి యొక్క మంటపమునందున రుద్ర స్వరూపమైనటువంటి ఆ విష్ణుమూర్తి అవతారములలో నరసింహ అవతారము, సాయినాథుని యొక్క మూర్తిని కూడా ఇక్కడ నిలపడము జరిగింది. అంతేకాక సర్పావతారుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపములో పూజించినటువంటి వారికి కాలసర్ప దోషములను తొలగి సుఖములను పొందవచ్చును. అంతేకాక ఈ యొక్క కుజదోషము కలిగినటువంటి వారు కూడా కుజుడి యొక్క పూజను సర్పరూపములో పూజించినట్లయితే వారికి కూడా ఆ దోషములను తొలగి సుఖములను అనుభవింతురు. అంతేకాకుండా ఈ యొక్క ఆలయాన్ని పెళ్లి కానటువంటి వారు, వివాహము కానటువంటి వారు, అదే విధములుగా సంతానము లేనటువంటి వారు కూడా ఈ ఆలయాన్ని దర్శిస్తే వారికి శీఘ్రముగా సంతాన ఫలమును కూడా పొందబడుతూ ఉంది. అంతేకాకుండా ఈ ఆలయమునందున శివపార్వతుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. నందికేశ్వరుడు, శివుడు, అదే విధముగా పార్వతీదేవి, ఆంజనేయ స్వామి, ఈ విధములుగా ఎన్నో రకాలైనటువంటి ఆలయాలను ఇక్కడ నిర్మించినారు. సమస్త దేవతలు కొలువైనటువంటి ఈ గాజుల రామారంలోని షణ్ముఖ పీఠములో ఎంతో సుందరముగా ఆలయములను అన్నింటినీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించి అందరికీ పూజను సలిపే విధములుగా, అందరికీ అనుకూలముగా ఉండే విధములుగా ఈ ఆలయాలను నిర్మించినారు. ఇక్కడ చూడండి, అమ్మవారు ఎంతో చక్కని రూపాన్ని దర్శనము పొందవచ్చును. ఈ ఆలయానికి ముందు భాగమునందున రాగానే స్వామివారి యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క విల్లు దర్శనం కలుగుతూ ఉంది. స్వామివారికి శరవణ భవ అంటూ ఆ శరమును ముందుగా నమస్కరించి అటు నుండి స్వామివారు ఆ వల్లి సేనాధిపతితో కూడినటువంటి ఆ స్వామివారి విగ్రహ ఉత్సవమూర్తులను దర్శించుకోవచ్చును. ఇంతకు ఈ యొక్క విగ్రహాలను ఎంతో చక్కని పంచలోహముల చేత అలంకరింపబడినటువంటి విగ్రహాలను స్పర్శిస్తే చాలు శుభములను కలుగుతాయి. పార్వతీదేవి షణ్ముఖుడిని ఆదరించినట్లుగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. గణనాయకుడు, గణాలకు అధిపతి అయినటువంటి గణపతిని ముందుగా పూజించి సేనాధిపతిని దర్శించుకోవలసి ఉంటుంది. వెనకాల భాగంలో ఇక్కడ చూస్తే ఎంతో చక్కగా నాగప్రతిష్టాపన చేసి ఉన్నారు. ఈ నాగులను దర్శించితే సమస్త శుభములను కలుగుతుంది. కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే ఈ ఆలయాన్ని దర్శించి సకల శుభములను పొందండి. ఈ ఆలయమునందున ప్రతినిత్యము అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించినటువంటి వారికి కూడా ఎన్నో శుభములను జరుగుతున్నాయట. ప్రతి మంగళవారమునందున ప్రత్యేక పూజా కార్యక్రమములు కూడా నిర్వహిస్తుంటారు ఇక్కడి భక్తులు. కావున ఇలాంటి వీడియోలను మీరు చూస్తున్నటువంటి వారు నా యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆలయాలను మీకు ఇంకా ఎన్నో ఆలయాలను చూపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.